మా చిట్టి పుట్టి తల్లిలు నడకొచ్చింది, లైట్గా పళ్ళు వచ్చాయి, ఆడుకుంటున్నాయి. మంచి క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చిటి చిట్టి పొట్టి చూసారా? ఏయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అనండి. చిట్టి, ఈ చిట్టిదాని చెవులు భలే ఉంటాయి చూసారా? అయ్యయ్య, వెళ్ళారండి అందరు, వెళ్ళారండి. చిట్టి పొట్టి తారాడోరా రాకీ కమాన్. చిట్టి పొట్టి తారాడోరా రాకీ, ఎక్కడున్నావు రాకీ? రాకీ, ఎవరు కుక్క పిల్లలు కావాలో చెప్పండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేస్తాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేస్తాం. హాయ్, నన్ను ఎవరు తీసుకుంటారు? నీకు ఇంకా పళ్ళు కూడా రాలేదు, ఏం చేస్తావు? ఆడుకుంటున్నా. చూసారా? అమ్మ బాబాయ్.